హ్మ్. ఇంకెవరైనా బాగా క్లోజ్ ఉన్నారా మీ బాలన్న కాకుండా?
వైజాగ్ సత్య.
హ్మ్. ఇంకా?
చాలా మంది ఇన్‌స్టాలో ఎవరు యాపిల్ శివ, సో గాయ్స్ సిద్ధార్థ్ నా బెస్ట్ ఫ్రెండ్. సో గాయ్స్ వాడు నా బెస్ట్ ఫ్రెండే.
హ్మ్. ఇంకా సో గాయ్స్ అన్నోళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
లేదు సిద్ధార్థ్.
కాదు ఏముంది ఈ మధ్యన ఇలాగ ఇలాగ చూపిస్తున్నావు, ఇలాగ ఇలాగ అంటున్నావు ఏంటి?
ఇలా అంటే ఇట్లా.
లోపల టీ షర్ట్ గట్రా వెతుకుతున్నావా ఏంటి?
లేదు టీ షర్ట్ ఇట్లా అనుకోని అట్లా వీడియోస్ తీస్తున్నా. ఇట్లా అంతే.
అలా లేదు, ఈ మధ్య నేను నాలుగు వీడియోలు చూస్తుంది ఇలా ఇలా అంటున్నావు, ఏమైంది అనేసి.
ఇక్కడ ఏదోలా అనిపించి ఇట్లా అట్లా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అట్లేం లేదు.
ఎలా? ఎలా అనిపిస్తుంది?
ఏం అనిపించలేదు. వీడియో అట్లా కాదు. ఇట్లా నార్మల్‌గా అట్లా అన్ని వీడియో తీస్తున్నా అంతే.
ఆ!
అదొక మేనరిజం అన్నట్టు ఇట్లా.
మేనరిజం.
యాహ్! ఇట్లా ఒక టైప్ ఆఫ్ నాది ఇట్లా అనుకోవడం.
ఆ! సరే, ఆ మేనరిజంతో ఒక డైలాగ్ చెప్పు.
హ హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడు ఈరోజు ఇలా రెడీ అయ్యాను. చూడండి డ్రెస్ ఎలా ఉందో. బాగుందా ఫ్రెండ్స్? నాకు బాగా నచ్చింది కుర్తా.
హ్మ్. కుర్తా వరకు ఆపేసావు, అక్కడ ఏదో చూపిస్తావు.
ఇగ కింద వైట్ మీద మెరూన్ చూడండి ఫ్రెండ్స్.
కింద వరకు వద్దులేండి చాలు, పైన వరకు అలా మాట్లాడదాం ప్రజెంట్ చాలు, కిందకు వద్దు.
<laughs>
సో బాలు అయితే చి అనిల్ మొత్తానికి కంటిన్యూ ఇంకా రీల్స్ చేద్దాం, జనాలను ఇలాగే తినేద్దాం అనుకుంటా.
చేస్తాను. తినేయను ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాను.
ఆ. సరే ఇప్పుడైతే
నన్నే తినండి ఫ్రెండ్స్. నాలో ఉన్న టాలెంట్‌ని ఇంకా తినిపిస్తాను మీ అందరికి. చూపిస్తాను.
ఏం చూపిస్తావు ఏంటి?
నా రీల్స్‌తో పిచ్చెక్కిస్తాను ఇంకా.
ఉమ్.
చాలా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాను రీల్స్.
నీలాగా అంటే మీలాగా వీడియోలు చేసిన చాలామంది, కొంతమంది నాకు తెలిసిన బంజారీస్ ప్రశాంత్ కావచ్చు, కొంతమంది పేర్లు.
యాహ్! నాకు ఫ్రెండే.
సో వీళ్ళందరూ ఏంటంటే మీకు ఫ్రెండ్స్ ఏం లేదు నాకు తెలుసు, బట్ అందరి పేర్లు ఎందుకులే అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే కొన్ని రోజుల తర్వాత ఒకసారిగా అమ్మాయిలా మారిపోతారు, ఆ, మాకు కొంచెం చేంజెస్ కనిపిస్తున్నాయి, మాకు కొంచెం లైఫ్ ఉంది, మాకు వేరే కావాలి అని అంటారు.
అది
సో ఎందుకు అలా అయ్యారంటారు?
వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ అప్పుడు మనం ఏం చేయలేం కదా!
ఉమ్.
వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు దాన్ని బట్టి మనం అంటే మేబీ ఆళ్ళు అప్పటి వరకు బానే ఉండి అప్పటి ఫీలింగ్స్ వచ్చి అట్లా మారిపోయారేమో.
అంతవరకు వాళ్ళకి ఫీలింగ్స్ లేవా? ఉమ్.
ఎవరి లైఫ్ వాళ్ళది. ఎవరిని జడ్జ్ నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు.
నీకెప్పుడు వచ్చాయి?
నేను నార్మల్‌గానే ఉన్నాను.
ఆహా, నార్మల్గా వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నారు కదా, నీకు అలాంటి పెళ్లి చేసుకోవాలని ఇందాక చెప్పావు కదా, ఎలాంటి ఫీలింగ్స్ వచ్చాయి?
హ్మ్. నాకు ఎవ్వరిని పెళ్లి చేసుకోవాలని ఇప్పట్లో లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదు.
ఉమ్. వాళ్ళు కూడా చేసుకోరులే.
చాలా నేను చాలా గోల్స్ ఉన్నాయి. అవి రీచ్ అవ్వాలి.
ఏంటో ఆ list, pen pen paper sir చెప్పు రాసుకుంటా.
చెప్తాను. <laughs> రాసిస్తాను వెళ్ళేటప్పుడు నీకు.
వద్దులే చెప్పు, ఏం ఏం గోల్స్ ఉన్నాయి?
నన్ను చ నాకు మంచి మంచి పెద్ద పెద్ద మూవీస్‌లో ఆఫర్స్ రావాలి.
ఉమ్.
ఒక ఐటెమ్ సాంగ్‌లో నాకు ఆఫర్ ఇవ్వాలి.
ఐటము కరెక్ట్ పాయింట్కి వచ్చినావు.
సాంగ్‌లో.
ఇప్పుడు ఐటమ్ సాంగ్ ఎవరు చేస్తారు?
ఎవరైనా పర్లేదు.
జనరల్గా ఐటమ్ సాంగ్ ఎవరు చేస్తారు?
నన్ను పక్కకు ఎవరైనా పెట్టుకోవాలి.
అమ్మాయిని చేస్తారు.
పర్లేదు అమ్మాయిని ఎందుకు చేస్తారు? నన్ను పెట్టుకొని కూడా ఒకటి చేయొచ్చు కదా! నేను కూడా ఎక్స్‌ప్రెషన్స్ బానే ఇస్తాను కదా! అట్లా.
ఉమ్.
హ్మ్.
ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకా చెప్పాను కదా! నాకు కంటిన్యూ అవ్వాలని టీవీలో, ఇండస్ట్రీలో క కంటిన్యూ అవ్వాలని కోరిక.
ఉమ్.
సో, నీ నువ్వే ఒక ప్రొడక్షన్ పెట్టుకొని చేసుకోవచ్చు కదా మరి?
లేదండి. అంత బడ్జెట్ లేదు. ఉంటే నేనెప్పుడో చేసుకునేటోడిని.
హ్మ్. ఉంటే దేశాన్నే ఏసేద్దువు గల. <chuckles> సో, మొత్తానికైతే ఒక ఐటెమ్ సాంగ్ అయితే చేస్తావు.
అవును. చేయాలనుంది నాకు గూడా. మొన్న శ్రీలీల ఊపింది గదా! 'కిస్ కిసక్' సాంగ్‌లో అలా నాకు గూడా కసిగా చేయాలనుంది గానీ, దొరకట్లేదు ఫ్రెండ్స్, అలాంటి ఆఫర్ రావట్లేదు.
ను నువ్వు ఊపుతావా? నీ కసి తీరే వాళ్ళు దొరకరు కదా!
లేదు.
చూడు మీ బావగారి ఫోనేమో.
లేదు.
ఎక్కడికెళ్ళావు చీకటి పడిందని.
లేదు. మోయిజ్ బాయ్.
ఆ!
మోయిజ్ బాయ్ లింక్ పంపిండు ఏదో సమ్.
ఆహా! కాదు చీకటి పడ్డాక నువ్వు ఎటైనా ఎళ్తే మళ్ళీ భయపడరా? ఎటెళ్ళిపోయావు, తప్పిపోతావు జాగ్రత్తగా రా.
లేదు, భయపడను. నేను ఎందుకంటే నేను రోడ్డు మీదకెళ్తే అందరూ గుర్తుపడతారు.
ఆ!
సో, నాకు భయమేం లేదు.
ఆ! ఒకే దగ్గర ఉంటావు కదా!
ఆ! హ్మ్.
ఒకే దగ్గర ఉంటావు ఎటు ఎళ్ళవు.
వెళ్ళను. మా బావలతో ఎళ్తాను బయటికి.
హ్మ్.
బైక్స్ మీద తిరుగుతా, కార్‌లలో పోతా, ఎంజాయ్ చేస్తా.
హ్మ్. ఎంజాయ్ అంటే ఏంటి? ఎలా చేస్తావు? ఏంటి?
అంతే రెస్టారెంట్‌కెళ్తాం, తిరుగుతాం అంతే.
హ్మ్.
తాగుతాం.
తాగుతావా నువ్వు?
హ్మ్. బ్రీజర్‌లు ఓన్లీ.
బీజర్.
హ్మ్.
ఓహ్!
యాహ్!
మీ బావ మీ ఉప్పల్ బాలు ఈళ్ళు తాగరు కదా ఆళ్ళు?
బాలన్న తాగుతాడు చాలా టైమ్స్. మొన్న రీసెంట్‌లీ బీర్ కూడా తాగుతాడు.
హ్మ్.
డైలీ తాగుతాం. మేము కలిసినప్పుడు పక్కా బీర్స్ తీసుకుంటాం.
బీర్ తా బీర్ తాగుతావా?
తాగుతాం.
హ్మ్. మరి బీ ఓన్లీ బీజర్ అన్నావు?
చికెన్ ఫ్రై చేపించుకుంటాం రెస్టారెంట్. ఆ!
ఓన్లీ బిజర్ అన్నావు?
మొన్నటిదాకా నా బీర్ బీర్ వైరల్ అయ్యేదాకా తాగినా. ఇప్పుడు గ్లామర్ కోసం బ్రీజర్ తాగుతున్నా. బ్రీజర్ తాగితే గ్లామర్ వస్తదన్నారుగా.
కరెక్టే. ఏది లేకపోతే దానికోసం ట్రై చేయాలి.
యాహ్!
అంతే కదా!
హ్మ్.
మరి ఇందాక అందంగా ఉన్నానన్నావు?
అంటే లేను. ఈ మధ్య అందంగా తయారయ్యాను.
హ్మ్. సో, ఇప్పుడు మీ దగ్గరలో ఉన్నోళ్ళు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారా నీకు?
నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారు చాలా.
<unintelligible> ఆ!
ఇప్పుడు మా కాలేజ్‌లో అయినా ఎక్కడికైనా కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు. మా సార్‌లు కూడా నా ఫాలోవర్సే.
హ్మ్.
మంచిగా సపోర్ట్ చేస్తారు.
అంటే ఇంతకుముందు ఈ రీల్స్ చేయకముందు నువ్వు నార్మల్‌గే ఉండేవాడివా? ఇలాగే ఊగుతుండేవాడివా?
నార్మల్‌గానే ఉండేవాడిని. ఇప్పుడు రీల్సే ఫస్ట్ నేను రీల్స్ కూడా నార్మలే చేశాను.
ఆ!
వైరల్ కాలేదు. ఎప్పుడైతే డిఫరెంట్‌గా గుర్తు ఊగడం ఇన్‌స్టా‌లోనే ఊపాను.
ఈ ఊగుడు ఎక్కడని వచ్చింది? ఇన్‌స్టాలో ఊపావు.
ఆ!
అది కాస్త ఇక్కడి వరకొచ్చింది.
అవును. ఊపితేనే ట్రోల్స్ వచ్చాయి. వైరల్ అయ్యాను.
హ్మ్. సో, ఇంతకుముందు నార్మల్‌గే ఉండేవాడు.
నార్మల్‌గానేనా ఇప్పటికి నేను బయట నార్మల్‌గానే ఉంటాను.
అబ్‌నార్మల్స్.
వీడియోస్‌లోనే ఊపుతాను. నా కసంతా చూపిస్తాను.
హ్మ్. ఏమున్నాయి నువ్వు?
ఏముంటే అది ఊపుతాను.
ఓకే. సరే.
లిరిక్స్ ఏమొస్తే లిరిక్స్.
సో, అంటే స్పోర్ట్స్‌లో నీకు ఏ ఏ గేమ్ అంటే బాగా ఇష్టం?
నాకు కూర్చునేవి.
కూర్చునేదా?
కూర్చునే గేమ్స్ ఇష్టం. లైక్ క్యారమ్, చెస్ అలాంటివన్నట్టు.
ఏం? ఆ!
అది పాము మింగుతది ఏంటిది?
పరిగెత్తే
అది గేమ్ రా తెలీదు నాకు.
ఏది పాము మింగుతదా?
ఆ! వైకుంఠపాళా? I don't know.
ఆ!
అది నాకు బాగా ఇష్టం.
ఓకే.
ఇంట్లోనే కూర్చొని ఆడేది.
సో, గోరింట పెట్టుకోనువా?
మొన్ననే నా పెళ్ళికి నేనే పె మా కోడలు పెట్టింది.
ఏంటది? ఏదో కాకి రెట్టేసినట్టు ఇలా చూపించు.
<laughs> రెట్ట కాదు.
ఆ! పిట్ట.
చూడండి ఫ్రెండ్స్, మొన్ననే పెట్టుకున్నాను పెళ్ళికి.
పిట్టా? రెట్టది?
రెట్ట కాదిది.
ఆ!
గోరింటాకు.
ఇలా ఇలా తీసి ఇలా ఇలా కొట్టినావా?
లేదు.
ఆ!
ఇలా పెట్టి ఇలా రాసుకున్నాను.
సో, అమ్మాయిలు పో అమ్మాయిల పోలికలయితే ఉన్నాయి గానీ ఆహ్, ఇవి రాలా నీట్‌గా ఏయడం రాలా.
వేళ్ళకి పెట్టుకున్నాను.
అంటే మంచిగా వాళ్ళు చుక్కలు చుక్కలు పెట్టి కొంచెం నీట్గా ఎవరైనా తెలిసిన అమ్మాయి తెలిసిన అమ్మాయిలతో చేయించవచ్చు కదా, ఎందుకు అలా?
చుక్కలు చుక్కలు కోన్లు వేస్తారు, మైదాకి ఇలాగే పెట్టుకుంటారు. ఇది ఆకు మైదాకి ఇలాగే పెట్టుకుంటారు, కోన్స్ అయితే డిజైన్స్ వేసుకుంటారు.
అది మరి ఏ డిజైన్ ఒకసారి సరిగ్గా చూపించు, ఒకసారి జూమ్ చేసుకో.
ఇది మధ్యలో చందమామ, ఇవి ఎళ్ళకు అలా పెట్టుకున్నాను.
మా అంత ఉంది సందమామ,
పెద్దగా ఉంది నాది, పెద్ద ఉంటుంది నాకు చందమామ.
అది తెలిసిపోతుంది,
నా నేను చూసి చందమామ పెద్ద ఉండాలని ఇలా పెట్టుకున్నాను.
తెలుస్తుంది పెద్దగా ఉంటుందని. బాగా పండలేదు.
Thank you.
ఎర్ర పెండితే ఎర్రటి మొగుడొద్దురా, ఎర్ర పెండితే ఎర్రటి మొగుడొద్దురేమో అంటే చిన్నప్పుడు విన్నాం మేము అలాగే, ఎర్రగా ఎర్రగా పండి అదా మరి ఒకసారి ఉంచాల్సింది, టోన్ భలే ఉంది.
పండింది బాగా డేస్ అవుతుంది కదా మొన్న పెళ్ళికి. కాదు లేదండి, నాకు కాదని పంచేసి నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం అన్నట్టు, అందుకే ఆర్యాలో సాంగ్ పెట్టుకున్నాను.
అడిగినవన్నీ ఏదో ఇస్తాను అంటాను.
ఆర్యా టూలో పెంచమని అప్పుడు
కానీ హెయిర్ కట్ చేయించుకుంటావా?
లేదు, ఇప్పుడు పెంచుతున్నాను నేను కూడా గెటప్ కోసం పెంచుతున్నాను.
ఏం లేదు ఇంకా అక్కడ.
మొన్నటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను.
ఏ ఏ గెటప్ కోసం?
ఏదైనా మంచి గెటప్ నాకు ఇష్టం.
లేడీ గెటప్లు వస్తాయనా?
యా నెక్స్ట్ ఇప్పుడు యూ నాకు యూట్యూబ్లో చాలా లేడీ గెటప్ ఆఫర్స్ వచ్చాయి, కానీ నేనే వేయలేదు.
ఎస్ కరెక్టే. ఏ ఇక్కడ వరకు పెంచు, ఇక్కడ ఇక్కడ వరకు పెంచు బాగా,
ఇప్పుడు నెక్స్ట్ వేద్దామని అనుకున్నాను. అలా లేదు, నేను మా బాలనిలాగా ఈడ ఈడ దాకా పెంచుకుంటా షార్ట్లే hair.
అంతకు మించి అది కూడా పెరగదు. అదే అంతకు మించి అది కూడా అవ్వదులే అంటాను.
Okay thank you.
So నార్మల్గా నువ్వు చిన్నప్పటి నుండి ఆ కటింగ్ చేయించుకుంటావా?
ఇదే
ఎన్ని రోజులు పెంచుతాను మరి?
ఇప్పుడు ఏముంది, సిక్స్ మంత్స్ అయితే నాకు పెరుగుతాయి. నేను థిక్ హెయిరే కదా, నాకు తొందరగా పెరుగుతాయి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పెంచుతాను అంటాను?
ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు మీ వేసుకో ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా.
సో కొత్త సంవత్సరం నుండి పెంచుతావు అయితే.
యా
సో రెండు వేల ఇరవై నాలుగులో మాకు ఈ దరిద్రాలన్నీ చూస్తాం అయితే మేము. అదే అదే శారీలు ఏవో చూపిస్తారు అంటాను.
దరిద్రం కాదండి, నన్ను నన్ను కొత్తగా చూస్తారు. నాలో యాంగ్ నాలో టాలెంట్ని కొత్తగా చూపిస్తాను నేను, అంతే. సారీ కట్టుకొని అలా చూపిస్తాను.
సో జనాల్ని ఆడుకుందని ఫిక్స్ అయిపోయావు అయితే.
ఆడుకోను, లేదు వాడుకోను, ఆడుకోను, జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేస్తాను అంతే.
వాడుకుంటుంది. సరే ఓకే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. నేను ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఏదైనా రాంగ్ చెప్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను వెళ్ళి అడిగేవాడిని. ఎందుకంటే మళ్ళీ నువ్వు వస్తావు, కలుస్తావు, హైదరాబాద్లో ఈవెంట్లో కలుస్తావు. సో ఎప్పటికీ మారినా అంటాను,
అవును, నేను మారను,
అబ్బాయిలాగే ఉంటావు, అబ్బాయినే పెళ్లి చేసుకుంటావు.
అబ్బాయిలాగానే ఉంటా. లేదు అబ్బాయిని పెళ్లి చేసుకోను నేను, నేను మారను. బట్ నేను ఎప్పటికీ మారను.
ఏ ఏం మారరు?
నువ్వేం మారదు, నువ్వు ఏదనుకుంటే అదే.
నేనేంటంటే విలేజ్ కొంచెం బ్యాక్గ్రౌండ్లో ఉన్నావు కదా, కొంచెం చేంజ్ అయ్యి హైదరాబాద్ మారుతావు అనుకున్నాను.
హైదరాబాద్ మారినంత మాత్రాన నువ్వు నువ్వు అడిగే క్వశ్చన్ రాంగ్.
మరి నువ్వేం మారను అంటాను? నేను అడిగే క్వశ్చన్ మారవా అని అడిగా, నేను కనిపించలేదు, క్లారిటీగా ఉన్నాను.
కన్ఫ్యూజ్ చేస్తున్నాడు యాంకర్. నేను ఎక్కడికైనా సిటీ అయినా నేను నేను లాగానే ఉంటాను, నేను మారనని నేను కూడా చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
మరి శారీ కడుతున్నా అంటాను,
సారీ అంటే జస్ట్ యాక్టింగ్ గెటప్ కోసం కదా.
అక్కడ మారినట్టే కదా.
అదేంటి ఒక two hours one hour two hours okay one hour two hours కోసం అది మారినట్టు కాదు.
reels reels కోసం.
Just acting.
So ఇప్పుడు యాక్టింగ్ అంటే ఇలాంటి రీల్స్ వద్దు చెయ్యొద్దు అనే వాళ్ళు నువ్వు చేస్తాను అని వచ్చావు.
అవును.
అప్పుడు మరి మారొద్దు చెయ్యొద్దు అని నేను మారుతా అంటే?
అట్లానే అది నా ఇష్టం.
నీ ఇష్టం.
రీల్స్ నా ఇష్టం, ఇది నా ఇష్టం, నా నేను ఇష్టం ఉన్నట్టు చేస్తాను.
ఉమ్.
ఎవరితో నాకేం అవసరం?
నేను చాలా అడగలేదు కానీ వాళ్ళకి చాలా అర్థమైపోతాను నీ ఎక్స్ప్రెషన్స్ లో.
సో what అర్థం కానీ నాకే.
సో సో what
అయితే ఏంటి, ఎవరికి అర్థమైతే ఏంటి?
ఓకే, ఏదో ఇంగ్లీష్ పీస్ వచ్చింది చారి గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.